ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల లోపు మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. మరి అయితే అంతేకాకుండా మీ ఎవరైతే మిమ్మల్ని చీకొట్టి చీకొట్టారో ఆ యొక్క వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఈ మూడు శుభవార్తలు ఏమిటి అన్న దాని గురించి అయితే ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ వరాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువుగారు శివశక్తి రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine zero three two six seven six four seven two. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా అవ్వచ్చు. కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అత్తకోడల మధ్య సమస్యలు, రుణ బాధలు, ఎటువంటి గుప్త సమస్యలకైనా మన గురువుగారి దగ్గర అయితే ఒక మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. గురువు గారు ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులని చెప్పాలి. వశీకరణం చేయడంలో చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. గురువుగారు చెప్పిందే చెప్పినట్లుగా జరుగుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రం రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి మాటల్లో ఏదో ఒక గొప్ప తేజస్సు అనేది ఉంటుంది. చేతల్లో గొప్ప శక్తి అనేది ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా రేపటి రోజునైతే వీరికైతే మంచి జీవితం అనేది ఉండబోతుందని చెప్పాలండి. అయితే ఈ యొక్క రాశి వారికి ఏంటనండి, గురుగ్రహ ప్రభావం అనేది వీరిపైన అధికంగా ఉండబోతుందండి. దానివల్ల ఎంతో అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. ఏ పని చేసినా చక్కగా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఈ యొక్క గురువు అనుకూలత వలన మీకు ఉన్నటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందుల నుండి కూడా రేపటి రోజున కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. ఇక డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అని చెప్పాలండి. అప్పుల బాధల నుండి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా రేపటి రోజునైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా చక్కగా పూర్తి అవుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. అయితే ఇక వీరికి ఎంత కోపము అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే నిజాయితీగా మాట్లాడతారండి. దానివల్ల వీరిని అయితే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కూడా.
వీరికి ఒకరిపైన ఒకరిని అంటే ఒకరు కుళ్ళు కుతంత్రాలు అసలు ఉండవండి. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు తోడుగా ఉంటారండి. ఇక వీరికైతే రేపటి రోజున కాలము అంతా కూడా కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా మీరైతే ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. మీకున్నటువంటి పనులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఇక అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా పూర్తి అవుతాయి. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఆదాయము అనేది పెరుగుతుంది. ఇక వీరికి అయితే రేపటి రోజున వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా వీరు చూడబోతున్నారని చెప్పాలండి. ఎందుకంటే రేపటి రోజున అయితే ఒక దైవశక్తి అనుగ్రహం కూడా మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల బాగా కలిసి రాబోతుంది. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని అయితే ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. మీకు జీవితంలో సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా తొలగిపోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది మారిపోబోతుందండి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు కలిగిస్తాయి. మంచి స్థాయికి అయితే మీరు చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా అధికంగానే ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అయితే రేపటి రోజున అయితే ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కూడా అధికంగా కనిపిస్తుందండి. ఇక వీరికి అయితే ఎటువంటి కంగారు అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎందుకంటే ప్రతి దానికి కూడా చాలా అధికంగా కంగారు పడుతూ ఉంటారండి. జీవితంలో ఏ జరిగినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. వీరి చాలా జాలిగుణము అనే చెప్పాలండి. ప్రతి ఒక్కరికి సాయం చేస్తూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఇక వీరికి చిన్న వయసు నుండి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగా ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎన్నో కోల్పోయారు కూడాను. అయినా రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది వీరికి ఖచ్చితంగా ఉండబోతుంది. ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. మరి ఆ యొక్క దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడే అండి. రేపటి రోజున స్వామివారి యొక్క అనుగ్రహం అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టం లభిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి అయితే మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఇక రేపటి రోజున ఇంటిని అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని స్వామివారిని అయితే ఒక్కసారి పూజించుకోనండి. లేకపోతే గుడికి ఏదైనా చక్కగా ఆలయం ఉంటే మీకు దగ్గరలో స్వామివారిని అయితే దర్శించుకొని ఒక కొబ్బరికాయ కొట్టి ఆ స్వామివారిని అయితే మనసారా ధ్యానించండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా అనుకు కలుగుతుంది. అనుకున్నట్లుగా మీకు కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు అని చెప్పాలి. మరి అంతేకాకుండా అనారోగ్య సమస్యల నుండి అన్నీ కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. ఇక కుటుంబంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారండి. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక శివుని యొక్క అనుగ్రహం అనేది పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏది చేయలేరు. మీకు ఉన్నటువంటి శత్రువులు అందరూ కూడా పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మీకు కీడు చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి కీడు అనేది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏం జరిగినా కానీ అంతా మంచికే అనుకోండి. ఇక రేపటి రోజున తొందరపడేటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించిన తర్వాత నిర్ణయము అనేది ఎంచుకోండి. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయండి.
ఇక వీరి యొక్క మాట మీద నమ్మకం అనేది చాలా అధికంగా ఉంటుందండి. వీరికి ఎవరైనా కానీ మాట ఇస్తే దాన్ని అయితే నిలబెట్టుకుంటారు. బయట వారికి నవ్వుతూ ఉంటారండి, లోపల మాత్రం ఎన్నో కష్టాలను బాధలను అనుభవిస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు అని చెప్పాలి. వీరికి విలువ లేనటువంటి చోట అయితే ఒక్క నిమిషం కూడా నిలవరండి. వీరికైతే నాయకత్వ లక్షణాలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం కూడా వీరికి ఉంటుందండి. అయితే వీరికైతే రేపటి రోజు మంచి సంతానం సంతానానికి సంబంధించిన ఒక శుభవార్త కూడా మీరు వినబోతున్నారు. పెళ్లి కోసం ఎదురు చూసినటువంటి వారికి అయితే దీనికి సంబంధించిన ఒక శుభవార్త కూడా మీకు అయితే మంచి సంబంధం కుదిరేటువంటి అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. ఈ రెండు శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయండి. ఇక వీరికైతే రేపటి రోజున కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు వీలైతే రేపటి రోజున పేదవారికి ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీ యొక్క జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద అవకాశాలు కూడా మిమ్మల్ని అయితే వరించబోతున్నాయండి. ఇక ఈ యొక్క రాశివారు రేపటి రోజున బయట వారితో ఆచితూచి మాట్లాడనండి. ఎవరితో కూడా గొడవలు అనేవి పడకండి. ఎవరైనా గొడవలు పడితే మధ్యలోకి అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క సంపద విషయాలు ఎవరికి కూడా అస్సలు చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేక ఉన్నటువంటి రోజులండి ఇవి. మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కాలని చూస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఈ రెండు అక్షరాలు గల వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎం అండ్ ఎస్ అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదంటే గురువారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు అన్నీ కూడా మంచి లాభాలే వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక రేపటి రోజున మీకు నీలం రంగు బట్టలు అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చినటువంటి అదృష్టపు రంగులు. ఇక మీకు కలిసి వచ్చినటువంటి అదృష్టపు సంఖ్యల విషయానికి వస్తే రెండు, ఐదు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చినటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక మీరు ప్రయత్నించేటువంటి ప్రతి ఒక్క ప్రయత్నం అంతా కూడా అనుకూలత ఫలితాలను అయితే పొందుకోగలుగుతారంటండి. ఉద్యోగ వ్యాపార అనుకూలత అయితే అధికంగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా విజయాలు అయితే మీకే అన్ని స్థిరమైనటువంటి బుద్ధితో తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నీ కూడా ఫలిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మీకు అంతా కూడా శుభకాలమే కొనసాగుతుందండి. ప్రారంభించినటువంటి పనులు అన్నీ కూడా త్వరగానే నెరవేరుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఫలితాలను కూడా మీరు అందుకోబోతున్నారు. ఆర్థిక పరంగా బలపడతారు. గౌరవము, సంతృప్తి అనేది పెరుగుతుంది. ప్రశాంతకరమైనటువంటి జీవితము అనేది మంచి ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబంలో అందరితో కూడా సంతోషంగా ఉంటారు. ఇక కొన్ని కొన్ని అంటే మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి కొన్ని కొన్ని అంశాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాల్లో మీరు ఖచ్చితంగా ఆలోచించే తీసుకోవాల్సి అనేది ఉంటుందండి. గ్రహబలము అంతా కూడా మీకు బాగుందండి. సమయాన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోండి. మీ యొక్క జీవితంలో సంతృప్తి, సౌఖ్యము అనేది ఖచ్చితంగా నెలకొంటాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు అనేవి లభిస్తాయి.
అభివృద్ధి దిశగా ఆలోచనలు అయితే మీరు చేస్తూ ఉంటారండి. ఇష్టదేవతారాధన కూడా మీకు మరిన్ని శుభ ఫలితాలను అయితే ఇస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఇక మీరు అదేవిధంగా మీరు ఎదుర్కొనేటువంటి కొన్ని కొన్ని సమస్యల ద్వారా మీ యొక్క జీవితంలో రేపటి రోజున కొంత గ్రహాల యొక్క అనుకూలత అంతా కూడా మీకు మరింత అధికంగా కనిపిస్తుందండి. ఇక మీరు నిరంతరం మీ యొక్క శ్రమతో విజయ ఫలితాలను అయితే ఖచ్చితంగా అందుకోగలుగుతారు. ఖర్చులు అంతా కూడా పెరగకుండా చూసుకోండి. బంధువులతో సఖ్యతగా వ్యవహరించండి. హనుమంతుని యొక్క ఆరాధనతో శ్రేష్ఠమైన ఫలితాన్ని అయితే మీరు పొందుకుంటారు. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో అయితే రేపటి రోజున మరింత శుభప్రదమైనటువంటి రోజుగానే మీకు అంతా కూడా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ఆటల్లో మీరైతే ఖచ్చితంగా మీకు తీసుకోవాల్సినటువంటి నీ పాటించవలసినటువంటి పాటించాలి అయితే ఖచ్చితంగా పాటించాలండి. వివాదాలకు అయితే దూరంగా ఉండండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం మీకు ఎంతో శ్రేయస్కరం. సో చూశారు కదండి ఈ వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మరో వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.